నమస్తే, నేను మీ సతీష్. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సంచలనంగా మారినటువంటి మాజీ మంత్రి, మాజీ ఎంపీ వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు మరి గడిచిన ఆరేళ్లుగా కూడా జీడిపాకం సాగినట్లుగా సాగుతా ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఈ కేసులో కీలక నిందితుడిగా అభియోగాలు ఎదుర్కొంటున్నటువంటి వైఎస్ అవినాష్ రెడ్డికి మరి తెలంగాణ హైకోర్టు ఇచ్చినటువంటి ముందస్తు బెయిల్, ఆ బెయిల్ ని రద్దు చేయాలి అంటూ వివేకానందరెడ్డి కుమార్తె సునీతారెడ్డి గారు, అలాగే సిబిఐ కూడా సుప్రీంకోర్టులో తెలంగాణ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పును సవాల్ చేస్తూ ఒక పిటిషన్ దాఖలు చేశారు. మరి దానిపైన నిన్న విచారణ జరగటం ఈ కేసులో అయితే కనుక ఒక కీలక పరిణామంగా కనిపిస్తోంది అనేటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్న నేపథ్యంలో అసలు ఈ కేసు విచారణ జరుగుతున్నటువంటి తీరు కావచ్చు, లేదా సుప్రీంకోర్టులో ఆ విచారణ సందర్భంలో సిబిఐ చేస్తున్నటువంటి వ్యాఖ్యలు ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
వివేకానందరెడ్డి హత్య కేసు మరి ఆరేళ్లు గడిచిపోయింది. ఇప్పటికీ దానికి సంబంధించి ఎవరు అసలు సూత్రధారులు, ఎవరు పాత్రధారులు అనేది బయటకు రాలేదు. అందులో కీలక నిందితుడుగా అభియోగాలు ఎదుర్కొంటుంది అవినాష్ రెడ్డి. మరి ఆయనకి తెలంగాణ హైకోర్టు ఇచ్చినటువంటి బెయిల్ని రద్దు చేయాలి అంటూ సునీతారెడ్డి గారు వాళ్ళ పిటిషన్ నిన్న సుప్రీంకోర్టులో విచారణ, మరి అక్కడ జరిగినటువంటి వాదనలు, సిబిఐ చెప్పినటువంటి మాటలు, ఓవరాల్ జరిగినటువంటి ఎపిసోడ్ మీద మీ అబ్జర్వేషన్స్?
వివేకానంద రెడ్డి గారు రాజశేఖర రెడ్డికి తమ్ముడు, జగన్మోహన్ రెడ్డికి బాబాయ్. అంటే ఒక ముఖ్యమంత్రికి చేసినటువంటి వ్యక్తికి తమ్ముడు, ఒక మాజీ ముఖ్యమంత్రికి బాబాయ్. ఇవే కాకుండా అతను లోక్సభ సభ్యుడు, అలాగే శాసన మండలి సభ్యుడు, మాజీ మంత్రి, శాసనసభ్యుడు, ఇన్ని కార్యక్రమాలు నిర్వహించాడు. వీటికన్నిటికంటే కూడా పులివెందుల పట్టణంలో వాళ్ళ అనుమతి లేకుండా మామూలుగా ఎవరైనా ప్రయాణికుడు దిగి స్నేహితుడి ఇంటికి వెళ్తానికి కూడా ధైర్యం ఉండదు. అలాంటిది వివేకానంద రెడ్డిని చంపాలనే ధైర్యం ఎవరు చేస్తారు అక్కడ? అది ఆయన ఇంట్లో, ఆయన ఇంట్లో ఎవరు చేస్తారు? ఇది అందరి మధ్యలో మెదిలినటువంటి ప్రశ్న. సరే, వాళ్ళు మొట్టమొదటి అది గుండెపోటు అన్నారు. కుమార్తె వచ్చి కుమార్తె వచ్చి అనుమానం వ్యక్తం చేసిన తర్వాత కదా ఇది హత్య అని చెప్పని మాట్లాడింది. అప్పుడు దాకా మరి వాళ్ళ ప్రసార మాధ్యమంలో అదే కథనాలు వండి వచ్చారు కదా. మరి ఇప్పుడు దీని మీద విచారణ సంస్థలు సిబిఐ ఇంతవరకు దానికి సంబంధించి ఎవరు ఆ వార్తను ధృవీకరించి ప్రసారం చేయమన్నారని చెప్పని ఇంతవరకు ప్రశ్నించాల. ఇది కూడా గమనించుకోవాలి. మరి ఆ మాట మాట్లాడినటువంటి విజయసాయి రెడ్డి గురించి ఈ రోజు ప్రశ్నించాల, నీకెవరు చెప్పారు, ఎందుకు చెప్పావు అని చెప్పని. అతనంతట అతనే చెప్పాడు ఈ మధ్య, ఈ మధ్యానికి సంబంధించింది సంబంధించింది వచ్చినప్పుడు. మరి ఈ అక్కడ ఉన్నటువంటి అవినాష్ రెడ్డి దగ్గరే ఉండి అన్ని చూసుకున్నాడు. అతన్ని ఎనిమిదో ముద్దాయిగా చేర్చారు. వాళ్ళ నాన్న అదే అభియోగంలో ముద్దాయి, కానీ ఆయన్ని కారాగారంలో పెట్టారు, ఈయన మాత్రం ముట్టుకోలేదు. ఇది పలు అనుమానాలకు దారితీసింది. ప్రారంభంలో నారాసర రక్త చరిత్ర అన్నారు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, ఆదినారాయణ రెడ్డి, బీటెక్ రవి వీళ్ళ గురించి మాట్లాడారు. మరి ఇప్పుడు ఏమైంది? కుటుంబ సభ్యులకు సంబంధించి అవినాష్ రెడ్డి కల్లే వీళ్ళు చూపిస్తా ఉన్నాయి. దానికి ఆ అమ్మాయి అవిశ్రాంత పోరాటం చేస్తా ఉంది. వాళ్ళు బెదిరించినా భయపెట్టినా బెదిరిపోకుండా నేను ఈ సేమ్ బిడ్డని అని చెప్పని ఆమె పోరాటం చేస్తుంది. నిజంగా చాలా అభినందనీయం. ఇప్పుడు ఆయన చనిపోయిన దానికన్నా మనం చూసుకుంటా ఉంటే ఆరు సంవత్సరాల నాలుగు నెలల ఏడు రోజులు పూర్తయిపోయింది వాళ్ళకి. ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారి సంవత్సరం ఒక నెల పది రోజులు. ఇప్పుడు ప్రభుత్వం చేతిలో ఏం లేదు, ప్రభుత్వం చేతిలో అయితే ఏం లేదు కదా, సిబిఐ వాళ్ళు చూసుకోవాలి. కానీ సిబిఐ వాళ్ళు ఇప్పటి వరకు చూసుకుంటా ఉంటే అవినాష్ రెడ్డిని కర్నూలులో అదుపులో తీసుకుందామని వెళ్ళి మూడు రోజులు అక్కడ ఉండి రిక్తాస్తాలతో వెనక్కి కదా. ఇది వాళ్ళకి మాయన మచ్చ. సిబిఐ చరిత్రలోనే భారతదేశంలో మాయన మచ్చ. సిబిఐని చూసి అందరూ భయపడతారు, వేగవంతంగా విచారణ చేస్తారు, వాళ్ళకి వెలుసుబాట్లు ఉంటాయి, ఎవరినైనా అదుపులో తీసుకుంటారు, ఎవరి దగ్గరికైనా వెళ్ళి చేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి సిబిఐని చూసి ఒక రకంగా భయం. కానీ ఇప్పుడున్న పరిస్థితులు చూస్తా ఉంటే సిబిఐ జగన్మోహన్ రెడ్డి అవినాష్ రెడ్డి మాట వింటుందా, సిబిఐ చెప్పినట్టు అధికారులు కూడా పనిచేయట్లేదు అనే అనుమానం ఈ రోజు వ్యక్తం అవుతా ఉంది. వాళ్ళ అధికారులైనటువంటి రామ్ సింగ్ గారి మీదే ఎదురు ఫిర్యాదులు చేశారు. ఇవన్నీ కూడా మనం ఒకసారి చూసుకుంటా ఉంటే ఈ రోజు న్యాయస్థానం కూడా, న్యాయస్థానం ముందు సిబిఐ వాళ్ళు కావచ్చు, లేకపోతే సునీత గారు కావచ్చు, వాళ్ళు అతను వెలుసుబాటును రద్దు చేయమని చెప్పని చెప్పారు, పొందుపరిచారు. ఈ రోజు సిబిఐని మళ్ళీ అడిగిన తర్వాత సిబిఐ తక్షణమే చెప్పాలి కదా, మేము కూడా అదే కోరుకుంటున్నాం అని చెప్పని. కాబట్టి ఇక్కడ కొంత లోపభూయిష్టం చాలా స్పష్టంగా కనపడతా ఉంది సిబిఐ ద్వారా. ఈ రోజు అన్ని విషయాలు, అన్ని వివరాలు సాంకేతిక పరిజ్ఞానాన్ని అదుపులో తీసుకొచ్చి అవినాష్ రెడ్డి ఏ క్షణంలో చనిపోబోయే రెండు రోజుల ముందు నుంచి ఎవరెవరితో మాట్లాడాడు, ఎన్నిసార్లు మాట్లాడాడు, ఎన్ని నిమిషాలు మాట్లాడాడు, మరి అతను మామూలుగా ఈ సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులోకి వచ్చి ఆ క్షణంలో ఎక్కడున్నాడు, ఇన్ని వివరాలన్నీ బయటపెడుతున్నాయి కదా. ఇన్ని వివరాలన్నీ బయటకు వచ్చిన తర్వాత కూడా ఇన్ని రోజులు ఇంకా అది సాగతీతగా ముందుకెళ్తున్న కార్యక్రమం దస్తగిరే స్వయంగా చెబుతున్నాడు కదా. అంటే వాళ్ళు ఏ విధంగా దీన్ని నెట్టుకొస్తున్నారో దీన్ని బట్టి మనకు అర్థమైపోతా ఉంది. ఏదైనా వైఎస్ వివేకానంద రెడ్డి గారు చనిపోయిందా అని చెప్పినట్లు ఇన్ని రోజులు అవుతా ఉంటే, ఆరు సంవత్సరాల నాలుగు నెలల ఏడు రోజులు అవుతా ఉంటే, సాక్షి ఎవరైతే కార్యక్రమం పాల్గొన్నటువంటి ముద్దాయి నేనే చంపారని చెప్పిన తర్వాత కూడా అందరి ఏళ్లు అవినాష్ రెడ్డి కల్లి చూపిస్తున్నా కూడా ఇంకా అతను అదుపులో తీసుకోలేకపోవటం మాత్రం సిబిఐ ఎక్కడో ఏదో నేను అన్న మాటలు ప్రజలందరూ అనుకుంటున్నారు, నేను కూడా అదే అనుకుంటున్నాను. సిబిఐని వేరే వాళ్ళు ప్రేరేపితం చేస్తున్నారు, అదుపాజ్ఞలో ఉంచుతున్నారు అని అయితే మాత్రం నిస్సందేహంగా మనం చెప్పొచ్చు. అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు
అయితే ఇక్కడ ప్రధానంగా సిబిఐనే కాదు, అటు సునీతారెడ్డి గారు కూడా మరి బెయిల్ రద్దు చేయాలి అంటూ వేశారు. ఇప్పుడు సిబిఐ మరి తమ వాదనలు అయితే కనుక తమ వివరణ ఇవ్వాల్సినటువంటి పరిణామం ఉంది. మరి ఈసారైనా కూడా గతంలో అంటే ఓకే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నాడు కాబట్టి ఏదైనా కూడా ఒత్తిడి తెచ్చి ఉండేటువంటి అవకాశం ఉండేది. ఇప్పుడు సిబిఐ మరి నిష్పక్షపాతంగాను స్వతంత్రంగా వ్యవహరిస్తే మరి అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు అయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తాయి.
నిస్సందేహంగా. అదే ఆ స్వేచ్ఛ స్వాతంత్ర్యం వీళ్ళకి ఇంకా ఇచ్చినట్టు లేరు, ఎవరో నియంత్రిస్తున్నారు, అందుట్లో మాత్రం అనుమానమే లేదు. ఎందుకంటే తక్షణమే వాళ్ళు న్యాయస్థానం అడిగినప్పుడు తక్షణమే స్పందించాలి కదా వాళ్ళు. అవును మేము కావాలని కోరుకుంటుంది అదే కదా అని చెప్పని అడగాలి కదా. అసలు వాదోపవాదాలు చేయడానికి వాళ్ళ న్యాయవాదులు రాని పరిస్థితి. కాబట్టి దీన్ని బట్టి స్పష్టంగా అర్థమవుతుంది అంటే ఇంకా అవినాష్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డిని కాపాడటం కోసం మాత్రమే సిబిఐలో కొంతమంది పనిచేస్తున్నారేమన్న అనుమానం కూడా వ్యక్తమవుతా ఉంది. ఇది కూడా గమనించుకోవాలి. ఇంత జరిగి ఇంత భయానకంగా ఇప్పుడు ఆ రోజు ఉదయం పూట తెలిసిందని చెప్పి అందరికీ తెలుస్తా ఉంది. చనిపోయిన విషయం ఏమన్నా చెబుతారు కదా ఎట్టి పరిస్థితుల్లో కూడా. కానీ ఆయన ఏ సమయానికి వచ్చాడు జగన్మోహన్ రెడ్డి? వచ్చిన తర్వాత అప్పటి వరకు అక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికి తెలియదు, వైద్యులు చెప్పలేదు, లేకపోతే ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పలేదు అక్కడ. మరి ఆయన మాత్రం స్పష్టంగా ఎన్ని దెబ్బలు వేశారో గొడ్డలతోటి, గొడ్డలైన ఆయుధం కూడా బయటపెట్టింది ఆయనే కదా.
ఆయనకి ఎట్లా తెలిసింది అసలు? దాన్ని విచారిస్తే ఈ పాటికి అన్నీ బయటకు వచ్చాయి కదా. ఒకటి మాత్రం నిష్పక్షంగా చెప్పొచ్చు మనం, ఒక హెడ్ కానిస్టేబుల్, ఓ రైటరు, నలుగురు కానిస్టేబుల్కి అప్పచెబితే ఈ పాటికి ఇప్పుడు తెలిపోయేది. ఇది
అంటే ఇక్కడ ప్రధానంగా ఇంకొక అంశం కూడా లేవనెత్తా ఉన్నారు సార్. ఏదైతే ఆ రోజున వివేకానంద రెడ్డి గారి కుమార్తె అక్కడ లేరు, కడప జిల్లాలో లేరు, ఆవిడ హైదరాబాద్లో ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడే ఉన్నారు, ఆయన ఒక్కళ్ళే ఇంట్లో ఉంటా ఉన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్లో ఉన్నారు,
అయితే అక్కడ వివేకానంద రెడ్డి గారు చనిపోయారు అన్న విషయం మొదటగా అవినాష్ రెడ్డికి తెలిసింది అని ఆయన వెళ్ళి బాడీని చూశాడు. ఫస్ట్ చూసింది ఆయనే, ఆ తర్వాత ఆయన దగ్గర నుంచే అందరికీ సమాచారం వెళ్ళింది అనేటువంటి చెప్తా ఉన్నారు. కానీ అప్పటికే కుట్లు వేయటం, అప్పటికే ఆయనకి తలకి కట్టు కట్టేయడం ఇవన్నీ జరిగినాయి. అవి చూసిన తర్వాత కూడా మళ్ళీ విజయసాయి రెడ్డి దాన్ని గుండెపోటు అని ఎలా చెప్పారు? అసలు అవినాష్ రెడ్డి మరి ఆ గాయాల గురించి ఎందుకు మాట్లాడలేదు సునీతారెడ్డి వచ్చి అడిగే వరకు కూడా?
వాళ్లే చేశారు కాబట్టి దాంట్లో ఇంక ప్రశ్నలే ఉండే చెప్పండి. చేసింది వాళ్ళే అని చెప్పి ఇప్పుడు విచారణ సంస్థ తెలుస్తుంది కాబట్టి దానికి సంబంధించి వాళ్లే దగ్గరుండి పర్యవేక్షణ చేశారని చెప్పిన అర్థమైపోతుంది కాబట్టి దాన్నే వాళ్ళు రాకతలికి, సునీతారెడ్డి రాకతలికి ఇది గుండెపోటుగా చిత్రీకరించి ఖననం కూడా చేయాలనుకున్నారు కూతురు రాకతలికి. ఖననం చేసి ఉంటే ఇప్పుడు గొడవలే లేవుగా. నిజంగానే వాళ్ళ మాటలు నమ్మి వాళ్లే చేయించారు అన్న అనుమానంతో ఆమె కూడా మొట్టమొదటి ప్రభుత్వాన్ని, అప్పుడున్న ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం కాబట్టి నిందించిన మాట కూడా వాస్తవమే. వాస్తవాలు తెలిసిన తర్వాత, ఆమెను బెదిరించిన తర్వాత, ఆమెను భయపెట్టిన తర్వాత మీ దీని మీద కనుక మనం ముందుకెళ్తే ఏముంది, అతను భారతీయ జనతా పార్టీలో వెళ్తాడని చెప్పని జగన్మోహన్ రెడ్డి చెప్పిన తర్వాత ఆమె ఇంకా రాటు తేలి ఎంత దూరమైనా వెళ్ళాలి అని చెప్పని ఆమె ద్వారానే ఇన్ని విషయాలు బయటకు వస్తున్నాయి. లేకపోతే ఇన్ని విషయాలు బయటకు వచ్చేవి కాదు కదా. మధ్యలో ఆస్తులు అన్నారు, ఆస్తులు ఎప్పుడో ఆమె పేరు మీద రాశాడు, ఇప్పుడు ఆ గొడవ అంటూ లేదు. మరి ఎందుకు ఇవన్నీ చేస్తున్నారు? ఆధిపత్యం రాజకీయం కోసం, ఆధిపత్యం కోసం జరిగిందని చెప్పి ఈరోజు విచారణ సంస్థ కూడా స్పష్టంగా చెప్పింది కాబట్టి న్యాయస్థానం దాన్నే పరిగణలో తీసుకుంటా ఉంది. కాబట్టి వీళ్ళు ఎన్ని చెప్పినా ఏం చేసినా కూడా జరిగిన వాస్తవాలు ఈరోజు నిజంగానే విచారణ సంస్థ చాలా బాగా పరిశోధన చేసినట్టే. కాకపోతే దానికి అడ్డుకట్ట వేస్తున్నారు, వేగంగా ముందుకెళ్లకుండా చేస్తున్నారనే అభియోగం కాపాడుతున్నారనేది మాత్రం స్పష్టంగా అర్థమైపోతా ఉంది. కాబట్టి అధికారంలో ఉండినప్పుడు వాళ్ళ అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఏదైనా చేశారనుకోవచ్చు. అధికారం కోల్పోయి ఇన్ని రోజులు అవుతున్నా కూడా ఇంకా వాళ్ళ ఆధిపత్యం చెలాయిస్తున్నారు అంటే మాత్రం దీన్ని కొంచెం తీవ్రంగా పరిగణించాల్సిన పరిస్థితి అయితే నిస్సందేహంగా చెప్పగలం.
Right, thank you.